ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకనగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న నూతన కార్యమును సఫలపరచులాగున మన తండ్రి అయిన యేసే మన పక్షాన కార్యము చేయులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా ఫిలిప్పీలు నాలుగు ఏడో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. సమస్త జ్ఞానమునకు మించిన దేవునికి సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములను మీ తలంపులకును కావలిగా ఉండును. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చేవాడండి. అదే రీతిగా సమాధానాన్ని ఇచ్చే తండ్రి. మరి ఆయన మన హృదయానికి సమయోచితమైన ఆలోచన, మరి మంచి తలంపులు కలిగి మంచిగా ఆలోచించే విధంగా మనకి కావలిగా ఉంటాడంటండి. కానీ ఈ లోకంలో మనం అలా ఉండాలంటే, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే దేవునికి సమీపంగా ఆయనతో సహవాసం చేసేవారిగా ఉండాలి. అలా ఉంటున్నప్పుడు మాత్రమే ఆయన ఆలోచన, మరి ఆయన మన ఎడల మన ఏమి ఆలోచిస్తున్నాడు, మన ఎడల తండ్రికి ఏం తలంపులు ఉన్నాయి అనేది మనం కూడా దేవునితో సహవాసం చేసినప్పుడు అది సమయోచితమైన ఆన ఆలోచనతో మరి గ్రహించుకునే శక్తితో దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. జ్ఞానం, ఈ లోక జ్ఞానం వెర్రితనము, కానీ పైనుండి వచ్చే జ్ఞానము పరిశుద్ధమైనది, పవిత్రమైనది, సులభతరమైనది అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచూ ఉంటాడు కదండి. ఈ లోకంలో జ్ఞానం మనకి ఏది అవసరమైన ముందు జ్ఞానం కావాలండి. అది ధనము సంపాదించడానికి ఏమి, ఇంకా వ్యాపారాలు చేయడానికి, దేని గురించి అయినా మనం జ్ఞానం లేకపోతే ఏమి చేయలేమండి. అలా జ్ఞానం కావాలని కూడా దేవుని సన్నిధిలో మనం అడగాల. అదే రీతిగా సమాధానం, కుటుంబాల్లో సమాధానం లేకుండా ఉంటుందండి. సమాధానం ఉన్న చోట దేవుని ఆత్మ సంచారం ఉంటుంది. సమాధానం లేకపోతే కనుక దేవుడు మనకి దూరం అయిపోతామండి దేవుడికి. మరి ఎందుకనగా కుటుంబంలో సంతోషము, సమాధానము, ప్రేమ అనేవి ఈ రోజుల్లో చాలా దూరం అయిపోతున్నాయి. మరి అలా కాకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా, సమాధానంతో మరి దేవుణ్ణి ఆహ్వానించే వారిగా ఉండాలండి. అలా ఆహ్వానించే వారిగా ఉండాలంటే మనల్ని మనం వాక్యం ద్వారా సరిచేసుకుంటూ, పరిశీలన చేసుకుంటూ, మరి దేవుడి దగ్గర మనం ఎంత ఒదిగి ఉంటామో అంతా హెచ్చించబడే వారిగా మరి తగ్గించుకొని మనం దేవుని పాదాల దగ్గర కనిపెట్టినట్లయితే దేవుడు మనల్ని హెచ్చించి మన సమయోచితమైన సమయాన్ని, సమయానికి కలిగిన ఆలోచన విధానాన్ని, సరి అయిన నిర్ణయాలు తీసుకునే ఆలోచన తలంపులు కలిగినటువంటి మనకు ఆలోచన కలిగిస్తాడండి. ఈ లోకంలో చాలామంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అనాలోచితమైన ఆలోచనలతో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. మరి ఈ లోక శ్రమలను ఓర్చుకోలేని స్థితిలో నా మరి చాలా మంది బిడ్డలు వారు సూసైడ్ చేసుకుని మరణానికి పాత్రలు అవుతున్నారు, నరకాలోకానికి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న అండి. మరి మీతో ఒకసారి షేర్ చేసుకున్నాను. మరి ఒక తల్లి తన భర్త నలుగురు అమ్మాయిలు పుట్టారని చెప్పి వదిలి వెళ్ళిపోయినప్పుడు మరి ఆ బిడ్డల్ని చాలా వయసు వచ్చే వరకు, యుక్త వయసు వచ్చే వరకు పెంచింది. కానీ ఈ నలుగురు పిల్లలకి నేను వివాహాలు ఎలా చేయాలి, ఎలా ఉండాలి, నేను చదివిస్తుంది, అన్నీ చేస్తుంది, కానీ నేను ఈ బిడ్డల గురించి అని చెప్పి ఆలోచనతో అధికమైన ఆలోచన చేసి మరి తొందరపాటు నిర్ణయం తీసుకుని మరి ఆమె యొక్క జీవితాన్ని ముగించుకుంది. కానీ వాళ్ళు కొద్ది రోజులకే మరి మంచి జాబ్స్, మరి మంచి స్టడీస్ అయిపోయి దేవుడు మంచి జాబ్స్ని ఇచ్చి ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు మరలా మరలా ఒక దైవజనుడు ఆ గృహాన్ని దర్శించినప్పుడు మేమందరం చాలా సంతోషంగా ఉన్నామండి. మా తల్లి మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచింది, మా తండ్రి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినా మా యేసయ్య తండ్రిగా మమ్మల్ని పెంచి మరి మమ్మల్ని దేవుని భయంలో భక్తిలో పెంచింది. కానీ మరి ఎందుకు తొందరపాటు పడిందో, ఎందుకు అనాలోచితమైన ఆలోచన చేసి మరి ఆ యొక్క సూసైడ్ చేసుకుందో మాకు తెలియట్లేదండి. కానీ మా తల్లి మాతో ఉన్నట్లయితే ఇప్పుడు చాలా సంతోషపడేది మా పరిస్థితులను చూసి అని. అలా ఈ లోకంలో మనం తొందరపాటండి, చిన్న చిన్న సమస్యల్ని పెద్ద పెద్దగా చూసి ఆలోచించి ఏమైపోద్దో మన జీవితం, మన బిడ్డల జీవితం ఏమైపోద్దో, మన పరిస్థితి ఏంటో, ఈ యొక్క ఆర్థికపరమైన పరిస్థితులు ఏంటి, ఈ బలహీనతలు ఏంటి, ఏదో ఒక విషయంలో చింతించి సాతాను యొక్క గడిబిడి కుటుంబంలో చేస్తుందండి. సాతాను ఎంత గడిబిడి చేస్తుందంటే మన హృదయాన్ని కలవరపరుస్తుంది. అలాంటి కలవరపరిచే స్థితి నుంచి మనం మార్చుకోవాలంటే దేవునితో సంతోషంతో సమాధానంతో కలిగి జీవించినట్లయితే దేవుడు సమయోచితమైన ఆలోచన చే శక్తినిచ్చే తండ్రి మనకు హృదయానికి మన తలంపులకు కావలిగా ఉంటాడండి. ఎలాంటి తొందరపాట్లు నిర్ణయాలు తీసుకోకుండా మరి ఆ యొక్క తల్లి మరి తొందరపాటు నిర్ణయం తీసుకోవటం వల్ల మరి ఆ యొక్క బిడ్డలు అనాథలైపోయారు. ఆ యొక్క బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండటం చూసే తల్లి ఎంతో సంతోషించేది. కానీ ఆ తల్లి లేకుండా పోయిన బిడ్డలు ఎంతో ఆందోళన పడుతున్నారు. అలాగా ఏ ఒక్క బిడ్డలు కూడా ఎవరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మనం దేవునికి సహవాసంగా ఉన్నప్పుడు మన హృదయానికి, మన ఆలోచనకు, మరి మన తలంపులకు మరి కావలిగా ఉండగల మన తండ్రి మనతో ఉన్నాడని నమ్మి విశ్వసించి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందామండి. ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకుందాం. ఆధ్యాత్మిక జీవితాన్ని మరి బలపరుచుకుందాం. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. అదే రీతిగా ఈ వీడియోస్ను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరి మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీరందరూ నా యొక్క వీడియోస్కు సపోర్ట్ చేస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన నా తండ్రి మాలో పాడైపోచున్నదేమో, లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు, సంరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నాయన, రాత్రంతా మా ప్రియ బిడ్డలను మమ్ములను నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించటానికి, ఘనపరచడానికి కృప చూపించో నా తండ్రి. ఈ రోజు నా తండ్రి మొదటిగా మా కంఠస్వరం నీతో మాట్లాడుచు నీతో సహవాసం చేయడానికి సిద్ధపడుచునుగా నీ పరిశుద్ధాత్మ సహాయం మా మధ్య ఉంచండి. మేమందరము కలిసి ఏకీభవించుచుండగా ప్రభా నా తండ్రి ప్రార్థనలో నడిపింపు దయచేయండి. ప్రార్థన ఎలా చేయాలో, నీతో సహవాసం ఎలా చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాం నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట నా తండ్రి ఉండి ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తాను నా ప్రియ పరలోకపు తండ్రి నాయనా, నీవే సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మా మధ్య నా తండ్రి ఉన్నారని నమ్ముచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకొని నాయన, ఈరోజు మీరు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఫిలిప్పీలు నాలుగు ఏడవ వచనం ద్వారా నా తండ్రి సమస్త జనుల జ్ఞ సమస్త జ్ఞానమునకు మించిన ప్రభ దేవునికి సమాధానమును యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలిగా ఉండునని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్న మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఈరోజు మాతో ఈ వాగ్దానం చేత మాట్లాడి నా తండ్రి మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు నా తండ్రి. సమాధానకర్త నీవే ఎన్నో, జ్ఞానమునిచ్చేవాడు నేనై ఉన్నానన్నో ప్రభా నా తండ్రి నాయన మా హృదయానికి మా తలంపులకి కావలిగా ఉంటానన్నో. ఈ లోకంలో ఏ విధంగా మేము జీవించాలో, ముందుకు సాగాలో, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనాలోచితమైన మనసుతో మేము నాయన తప్పులు చేయకుండానట్లు మమ్మల్ని కావలిగా ఉంచి మమ్మల్ని నాయన సరిచేస్తానని మాట్లాడుచున్న నా ప్రియపైనలో తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఈ లోకంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా నాయన లోకంలో ఉన్న ప్రభా నా తండ్రి వ్యసనాలకు బానిసలై లోకంలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి నాయన పాపపు తలంపులతో జీవిస్తున్నారయ్యా. అలా కాకుండానట్లు మా హృదయమును ప్రభా పవిత్రపరుచుకునే కృపనివ్వండి. చూపు వెళ్ళిన దగ్గర నుంచి ప్రభా ఆయన మా హృదయం వెళ్లకుండానట్లు మా హృదయమును నా తండ్రి భద్రముగా కాచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సహాయకుడవు, సర్వశక్తిమంతుడవు, దుష్ట తలంపుల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు ప్రభా నాయన. దుష్టత్వం నుంచి మమ్మల్ని నా తండ్రి సాంగత్యం చేయొద్దన్నో, దుష్టుల మార్గం నిలవక తండ్రి అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండొద్దన్నావు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీతిమంతులైతే నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వెదురు లెబానోను మీద వారి నా తండ్రి అభివృద్ధి వారు ఎలా ఉంటుందో అలా ఉంటుందని మాట్లాడుచున్నావు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీతి కలిగి జీవించినప్పుడు నీతిమంతుల నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు నేను మిమ్మలను ఆశీర్వదిస్తానన్నట్టు నీతి కలిగి భక్తి కలిగి జీవించడం మాకు నేర్పించండి. అలవాటుతో కూడిన భక్తి మాలో లేవద్దయ్యా, అనాలోచితమైన భక్తి మాలో లేవద్దు నా తండ్రి నాయన వేషధారణ కలిగినటువంటి భక్తి మాలో వద్దు నా తండ్రి. నాయన పరిశుద్ధమైన భక్తి మాలో దయచేయండి నా తండ్రి. నాయన పరిశుద్ధ హృదయంతో నిన్ను ఆరాధించటం మాకు నేర్పించండి. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నాయన, పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించి నిన్ను సేవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడ, నీ కృపావాక్కుల చేత ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్న అనేక మంది కుటుంబాల్లో సమాధానము లేక బాధపడుచున్నారు. సమాధానాన్ని ఇచ్చేవాడు కుటుంబాల్లో నా తండ్రి, నెమ్మదినిచ్చేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు నా తండ్రి, బిడ్డలకు జ్ఞానమునిచ్చేవాడవు నాయన, నీవే సహాయకుడవు నా తండ్రి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మా యొక్క ఆలోచనకు నా తండ్రి కావలిగా ఉంటానన్నావు, తలంపులకు కావలిగా ఉంటానన్నావు. కానీ అనేక మంది బిడ్డలు ఈ లోకంలో పడిపోయి అపవాది చేతిలో ఉండి ప్రభా ఈ లోకములకు నా తండ్రి నాయన దూరం అయిపోచున్నారు. పాపపు బ్రతుకులను నా తండ్రి నాయన పడిపోచున్నారయ్యా. అలా కాకుండానట్లు శుద్ధ హృదయము కలిగి మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారో, అనారోగ్య సమస్యతో హాస్పిటల్కి వెళ్ళుచున్నారో, మంచి ట్రీట్మెంట్ సిద్ధపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన, ఆయుష్ను అనుగ్రహించండి, మంచి రిపోర్ట్స్ సిద్ధపరచండి. వారి కొదువుగా ఉన్న ప్రతి ఈవులను సిద్ధపరచండి ప్రభా. కొదువులను తీర్చగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు, తండ్రివి, పోషకుడవు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అపవిత్రతను, దురాత్మల సమూహమును తొలగించుకొని నీ సన్నిధిలో నాయన కనిపెట్టుకొనుట మాకు నేర్పించమని కోరుచున్న ఒప్పుగోలు మనసుతో కూడిన ఆత్మను మాకు అనుగ్రహించండి నాయనానికి స్తోత్రములు చెల్లిస్తున్న. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధూతల దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము పడిపోచున్నామయ్యా. అలా పడిపోకుండానట్లు ప్రతి విషయములో నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో కన అడుగుట నా తండ్రి నాయన మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నాయన ఎన్నిక లేని వారం ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం అడుగుచున్నారు, ఏ నూతన కార్యములు తలపెట్టుచున్నారు, వాటిని అన్ని ఫలభరితం చేయమని కోరుచున్నా. ఈ రోజు ప్రభా ఏ బిడ్డలైతే దూర ప్రాంతాల ప్రయాణమే వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో తోడుగా ఉండండి. గమ్యం చేరు వరకు వారి ప్రయాణంలో భద్రపరచండి ప్రభా. డ్రైవింగ్స్ లో వెళ్ళొచ్చిన ప్రతి బిడ్డలకు నా తండ్రి నాయన సమయోచితమైన జ్ఞానమును ఇచ్చింది నాయన. నా తండ్రి నాయన సరైన నా తండ్రి అనాలోచిత మనసు లేకుండా డ్రైవింగ్ చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. హాస్పిటల్ వెళ్ళే వారికి మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచండి. డెలివరీకి వెళ్ళుచున్న వారికి నాయన నాయన మీరే సహాయకుడుగా ఉండండి. డెలివరీ అయిన బిడ్డలను, తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. బిడ్డలకు తల్లి నాయన పాలిచ్చినప్పుడు జ్ఞానము కలిగిన తండ్రి నాయన తలంపులు తెచ్చినట్లు సహాయం దయచేయండి నాయన.
నా తండ్రి బిడ్డల్ని మీ కొరకు పెంచగల కృపను మాకు దయచేయండి నాయన. ఈ లోకంలో నా తండ్రి నా ఆస్తులు అంతస్తులు సంపాదించుటకందు గాని మా బిడ్డలకు నిన్ను నా తండ్రి సంపాదించుకొనుట మాకు శ్రేష్టమైనది కదా ప్రభా. మా బిడ్డలు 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 తరతరాలు కూడా నీ ప్రేమను, నీ కృపను, నీ దయను, కనికరమును, సమాధానమును మా బిడ్డలు పొందుకోవాలయ్యా. నా తండ్రి అలా ఉండాలంటే మీరు సత్క్రియలు కలిగి జీవించమన్నావు. అప్పుడు మాత్రమే నా తండ్రి నీ యొక్క నాయన ప్రేమను, సంతోషమును, కనికరమును నా తండ్రి మేము పొందుకుంటారని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఆ సత్క్రియలు మాలో దయచేయండి నాయన. సత్ప్రవర్తన కలిగి జీవించటం మాకు నేర్పించండి. నీ ఆజ్ఞానుసారంగా జీవించటం మాకు నేర్పించండి. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు. అలా పాపములో పడిపోకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎవరైతే బిడ్డలు వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో వివాహాలు జరగవలసిన ప్రతి బిడ్డలకు వివాహాలు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. సాటి అయిన సహకారులు సిద్ధపరచండి. ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నాయన. వారికి కావలసిన మంచి జాబుని సిద్ధపరచండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసి ఉన్నారు వారు నా తండ్రి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా ప్రభా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలకు వెళ్ళుచున్న మార్గాల్లో తోడుగా ఉండండి ప్రభా. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వారికి తోడుగా ఉండండి నాయన. నీకు స్తోత్రములు నాయన. సహాయము దయచేయమని కోరుచున్న మా నాయన. కుటుంబాల్లో ఉన్న ప్రతి ఆర్థిక పరిస్థితులను అప్పుల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభు. అదే రీతిగా నాయన ఎవరైతే బిడ్డలు బిడ్డలు లేక బాధపడుచున్నారు ఆ బిడ్డల గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కదా నాయన. అటు బహుమానం చేత తృప్తిపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వ్యవసాయ పనులు చేసే వారిని జ్ఞాపకం చేసుకో. విష పురుగుల ద్వారా, విషనాగుల ద్వారా వారికి ఏ హాని కలగకుండానట్లు సహాయం దయచేయండి. ఏ బిడ్డలకు ఏ కీడు ఆయన తొందర గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచేయండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు సమయోచితమైన జ్ఞానమును ఇవ్వండి. మెలకు కలిగిన ఆత్మను దయచేయండి. ఏ సమయానికి ఏది కొనుగోలు చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలంటే మనసును అనుగ్రహించమని కోరుచున్నా. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్న. చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. పశుపక్షాదులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అదే రీతిగా ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వాగ్దానం వారికి దయచే వారి తలంపులకు, వారి హృదయములకు కావలుగా మీరుండి ప్రభా జ్ఞానమునిచ్చి సమాధానాన్ని ఇచ్చి ముందుకు నడిపించమని కోరుచున్న. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగించండి. ప్రతి బిడ్డలు చేస్తున్న తలంపుల్లోను, ప్రయత్నాల్లోను ప్రభా ప్రతి ఒక్క నూతన కార్యములన్నింటిలో కూడా మీరే సఫలపరిచి సహాయకుడిగా ఉండి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరు జీవితంలో స్వతంత్రించుకునేలాగిన సహాయాన్ని అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్య సతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతముల అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.